Nandyal ప్రజలకు నమస్కారం. ప్రస్తుతం మేము పిఏవి ఫోర్ అనే అపార్ట్మెంట్లో నివసిస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన వీడియోలు అవన్నీ చూసి మాకు కూడా కొద్దిగా బాధ అనిపించి, ఎందుకంటే ఈ రోజులలో ఇప్పుడు ఈ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో కొంచెం ఏదో నిజాయితీగా చేస్తున్నటువంటి పబ్బతి వేణు గారి పేరు మీద కొంచెం అవాకులు చెవాకులు పేరుతో అతని మీద అభాండాలతో వీడియోలో అన్నీ వస్తున్నాయి. అవి చూసిన తర్వాత, ఎందుకంటే మా స్వానుభవంలో మా అపార్ట్మెంట్ కట్టినప్పుడు కానీ ఇది కానీ ఉన్న మంచి ఉన్న కాంట్రాక్టర్లలో మంచి వ్యక్తి, సౌమ్యుడు వే పబ్బతి వేణుగోపాల్ గారు. అటువంటి ఆయన మీద ఏదో ఈ మధ్య కొద్దిగా ఆయన చేతిలో కొంచెం ఎక్కువ వర్క్స్ ఉండడము, దీనివల్ల ఆయన మీద బురద జల్లాలని కొంతమంది పని కట్టుకొని అతని మీద బురద జల్లే కార్యక్రమాలలో పూనుకున్నారు. యాక్చువల్గా మా పక్కన ఉండే అపార్ట్మెంట్లో మా స్థలంలో కూడా మేము కూడా, ఎందుకంటే ఈ మధ్య వీడియోలో వచ్చింది కాబట్టి మేము చూస్తున్నాము. ఎందుకంటే అది మేము ఇక్కడ రెండు మూడేళ్ల నుంచి కూడా ఇక్కడ బిల్డింగ్ల అపార్ట్మెంట్లో ఉన్నాము. ఉన్నప్పుడు కూడా అది ఒకే మొత్తంగా ఒకటే బిట్టుగా యాభై సెంట్లు అరవై సెంట్ల దాకా ఒకటే బిట్టుగా కంచె వేసి ఉండింది. అది మేము కూడా రెండు మూడేళ్ల నుంచి చూస్తున్నాము. కానీ రీసెంట్గా వచ్చిన వీడియో ప్రకారం చూస్తే ఎవరో ఒకతను మూడున్నర సెంటు నాకు రిజిస్టర్ అయిందని అని చెప్పి ఆ వీడియోలు వచ్చినాయి. యాక్చువల్గా మూడేళ్ల నుంచి కూడా మేము చూస్తున్నప్పటి నుంచి కూడా అది కంచె వేసి మొత్తం అరవై సెంట్లకు ఉండింది. అది పెద్ద మొత్తంగా ఒకటే ప్లాట్గా ఉండింది. ఏదో ముగ్గురు అన్నదమ్ముల మధ్యలో ఉండింది అది అనింది. కానీ వాళ్ళు ఇండివిజువల్గా పంపాలనుకుంటే దానికి అసలు దారి ఉండదు. మూడున్నర సెంటుకు ఉన్నాయంటే దానికి దారి ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమేటిక్గా ఉండేవి అవి. కానీ మొత్తం మీద ఏదైతే మొత్తం మీద ఏదో ఇప్పుడు ఆయన ఉండే ఎదుగుదల ఓర్వలేకనో ఏదో లేకనో కొద్దిగా అందులో ఈ రాజకీయాలలో, ఎందుకంటే ఆయన రాజకీయాలకు చాలా దూరంగా ఉండే వ్యక్తి. ప్రస్తుతము ఎందుకో మరి ఇక్కడ కొద్దిగా ఫోకస్ అవుతున్నాడనేమో ఆయనను మీద ఒక అప్రతిష్ట పాలు చేయాలా అనే ఉద్దేశంతో ఆయన మీద చల్లుతున్నారు. ఆయన అనుకుంటే రాజకీయాల్లోకి వస్తాడు, లేకుంటే కానీ ఆయనకేం రాజకీయాలు అవసరం లేదు. ఈ కులు రాజకీయాలలోకి రావాలన్నా వద్దా అనేది ఆయన స్వత నిర్ణయం అది. కాకపోతే ఆ వ్యక్తిపరంగా ఆయన మీద బురద చల్లడం అనేది సమంజసం కాదు. అది మా అపార్ట్మెంట్లో అందరం కూడా మూకుమ్మడిగా ఆలోచించుకొని ఈ రోజున ఒక, ఎందుకంటే ఆయన మీద ఇట్లా వీడియోలో వస్తున్నాయి కాబట్టి ఆయనకున్న మా ఈ కాస్త దీంట్లో పరిచయంలో ఆయన వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళం కాబట్టి మేము ఈ విధంగా రెస్పాండ్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే మంచి వ్యక్తికి మనం ఎంతసేపు ఉన్నా తోడ్పాటు చేయాలి కానీ అతన్ని కాళ్ళు పట్టుకొని లాగడాలు, అతన్ని ఎదుగులను అడ్డుకోకూడదు. కాబట్టి ఈ విషయంలో విజ్ఞానవంతులైన ప్రజలు, స్వయం కృషిగా ఆలోచించగలిగిన పెద్దలందరూ కూడా దీని గురించి తర్కం చేసుకొని ఆయన మీద ఎటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చాలు చాలు సార్ మాట్లాడినాక మాట్లాడు.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ పబ్బతి వేణుగోపాల్ గురించి చాలా విషయాలు చాలామందికి తెలుసు. ఈరోజు కాదు, ఆయన చిన్న వయసు నుంచే ఒక షాప్ పెట్టినప్పుడు కూడా షాపులో ఉన్న కస్టమర్లు వ్యక్తిత్వం తెలిసిన మంచి వేణుగోపాల్ గారు. ఆ నుంచి వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిదిలోనే రియల్ ఎస్టేట్లో దిగి ఎవ్వరితో వివాద స్థలాలకు కానీ వివాదానికి కానీ పోలేదు. అలా వివాదాలకు పోయి వివాద స్థలాలు కొనాలనుకుంటే ఈరోజు ఆయన రాజకీయ నాయకుల స్థాయిలో కొన్ని వందల కోట్లు సంపాదించేవాడు. ఏ రోజు కూడా తప్పుడు పొలాలు కానీ తప్పుడు స్థలాలు కానీ దూరం ఉంటాడు. ఉన్న దాంట్లో ఈ రూపాయి మిగల్ని, ఈ ఐదు పైసలు మిగల్ని అని ముందుకు పోయే వ్యక్తే కానీ కాస్త నష్టం వచ్చినా కూడా తట్టుకొని మళ్ళీ ప్రజలకు అందజేసే వ్యక్తి. కానీ నేను ఇరవై ఐదేళ్ల నుంచి చూస్తున్నాను సొంతంగా. మేము ఈడ కొన్నాము అపార్ట్మెంటు. అపార్ట్మెంటు మాకు చెప్పిన కంటే ఎక్కువ ఆయన చేసి ఇచ్చినాడు. అంటే చుట్టూ ఏదన్నా కావాలన్నా కూడా ప్రజలకు ఫస్ట్ ఆయన కస్టమర్లకు ఏం కావాలా అనేది చూస్తాడు. నెక్స్ట్ వచ్చేసి కూడా ఏదో మీరు పెద్దలు పాత్రికేయులు అంటే చాలా గౌరవం ఆయనకు. అలాంటి పెద్ద పాత్రికేయులు మీ పబ్బం గడుపుకోనిక, మీ రేటింగ్ పెంచుకోనిక మీ వెనకల ఎవరో ఉండి శక్తులు నడిపిస్తున్నాయి. ఇది తప్పుడు. ఎందుకంటే పాత్రికేయుల మీద ఎంతో గౌరవం ఉంటుంది ప్రజలకు. మాకు మీలాంటి వారు మంచి వారి మీద ఈ విధంగా రాస్తే ఇంకా పాత్రికేయులను కూడా ఏమంటారు, ప్రజల్లో చులకనైపోతారు. మారండి. పబ్బతి వేణుగోపాల్ గారు చాలా నిజాయితీపరుడు.
ఈరోజు మేము ఒక వీడియో చూసాము. అందులో పబ్బతి వేణు గారు ఒక మూడున్నర సెంటు ఫ్లాటు వేరే వాళ్ళది ఆక్రమించుకొని కట్టినాడనేది చాలా తప్పుడు ఆరోపణ. గత పదహైదు సంవత్సరాల నుంచి నాకు వేణుతో సన్నిహితం ఉంది. ఏ రోజు వేణు తన డబ్బులు పోయినా పర్వాలేదు, ఇతరులకు ఇబ్బంది కలగకూడదు అనే పద్ధతిలో చేస్తాడు. ఇప్పటికీ ఆయన కట్టిన ప్రతి అపార్ట్మెంట్లో కానీ, ప్రతి చోట కానీ, ప్రతి షాపులు కానీ అందరికీ అనుకూలంగా ఉండేటట్టే చేశాడు. కానీ ఎక్కడ కక్కుర్తిపడి వాళ్ళకు నాకు సంబంధం లేదు, మధ్యలో ఇది చేయడం అట్లాంటివన్నీ చేయలేదు. ఆయన అనేక ప్లాట్లు చేస్తున్నాడు, అనేక కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, అనేక స్థలాలు కొన్నాడు, అమ్మినాడు. ఇక్కడ మూడున్నర సెంటు కోసం ఆయన కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు.
ఎంతో నిజాయితీగా ఉండేవాడు. ఆయన కాడ ప్లాట్లు వేస్తేనే అతనిపైన నమ్మకంతో ఎంత డబ్బైనా సరే అడ్వాన్స్ ఇచ్చి అలా ఏ ఇది లేకుండా కూడా తీసుకొని లాస్ట్కు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు అతనిపైన ఇట్లా అపనింద వేయడం చాలా తప్పు. ఒకవేళ సైనికుడు అనే సానుభూతి మాకున్నా ఆయన ఎక్కడైతే పోగొట్టుకున్నాడో, ఎవరైతే ఆయనకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారో అతన్ని పోయి అడగాల్సిన ధర్మము ఆయనకుంది. అంతేగాని ఎవరిపైనో పడి సాధించాలనుకుంటే మాత్రం అది క్షమాపణ కాదు. తర్వాత ఇది బయటికి వీడియో రిలీజ్ చేయడం కూడా చాలా తప్పు. కోర్టులో ఉన్న కేసు ఉన్నప్పుడు కూడా అది కోర్టు తీర్మానం కాకముందే మనము స్వతహాగా నిర్ణయం తీసుకొని ఆక్రమించినాడు అని ప్రెస్కు రావడం కూడా అది చాలా తప్పు. విలేకరులు కూడా సమన్వయంతో పాటించాలి. వారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడే దాన్ని ఫోకస్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
గత కొన్ని రోజులుగా పిఏవి గ్రూప్ చైర్మన్ పబ్బతి వే వేణన్న గారి పైన కొన్ని ఫేక్ న్యూస్లు కొంతమంది పని కట్టుకొని ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ వ్యక్తులు వాళ్ళు కొన్న వ్యక్తుల పైన పోరాటం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఈ వేణన్న గారు ఒక కొన్న వ్యక్తితో, రైట్ పర్సన్తో కొనుక్కున్నాడు. తను ఏదో తన బిజినెస్ రీత్యా తను వ్యవహారం చేసుకుంటున్నాడు. ఆ వ్యక్తులు ఎవరితో అయితే ఖరీదు కొన్నారో వాళ్ళపైన వాళ్ళు ఏదైనా కానీ లీగల్గా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చూసుకుంటే బాగుంటుంది. ఇది అందులో ఫోర్త్ స్టేట్ అని చెప్పుకొని కొంతమంది జర్నలిస్టులే అదే పని కట్టుకొని వాళ్ళు కోర్టు తీర్పును కూడా గౌరవించకుండా ఇలా అదే పనిగా పదే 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 తప్పుడు ప్రచారాలను ఇలా ప్రచారం చేయడం పద్ధతి అయిన ఇది కాదు. వేణన్న గారు ఒకవేళ అటువంటిది ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా ఆయనను కలు కలిస్తే ఖచ్చితంగా కొంతవరకు సొల్యూషన్ చూపి పది రూపాయలు అటో ఇటో ఏదో చేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తే. గత పది పన్నెండు సంవత్సరాలుగా కొద్ది చిన్నపాటి అనుబంధంతో ఆయనతో ఉన్న అనుబంధంతో చెప్పగల చెప్పగలము. ఎక్కడ కూడా ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టాలనో ఇంకోటో ఇంకోటో అని ఎక్కడ కూడా ఇది చేయడు. ఎంతవరకైనా కూడా పది రూపాయలు అటో ఏదో అటో ఇటో చేసి ఏదన్నా ఇబ్బంది ఉంటే తీర్చగలడే కానీ ఎవరికి సొమ్ము ఇది చేయాలన్న వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అయితే కాదు. ఇటువంటి ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు ఎవరైనా కానీ మానుకోవాలని, ఇట్లా పద్ధతి లేని పనులు చేయకూడదని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా సోషల్ మీడియాలో నంద్యాలలో ఒక ఫేక్ న్యూస్ హల్చల్ చేస్తుంది. ఈ న్యూస్ నేను కూడా చదవడం జరిగింది, చూడడం జరిగింది.
చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. ప్రస్తుతం నంద్యాల పట్టణంలో రియల్ ఎస్టేట్ రంగంలో, కన్స్ట్రక్షన్ రంగంలో నెంబర్ వన్గా దూసుకుపోతున్న పిఏవి గ్రూప్ అధినేత ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మన పబ్బతి వేణన్న గారి గురించి ఆ న్యూస్ విన్న తర్వాత నాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఆయన గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి చిన్నతనం నుంచి చూసిన ఒక వ్యక్తిగా చెప్తున్నాను. ఆయన నిరాభరణుడు. వేణుగారు ఈ తరుణంలో ఆయన ఎక్కడ రాజకీయాల్లో వచ్చి పోటీగా వస్తాడో అని అనుకుంటున్న నంద్యాలలోని కొందరు పెద్ద మనుషులు ఆయన గురించి తప్పుడుగా ఒక ఛానల్లో ప్రచారం చేపిస్తున్నారు. ఇది అసత్యము. ఈ విషయం గురించి నేను ఆ న్యూస్ వచ్చిన రోజునే ఇలా మీడియా ముందుకు వచ్చి చెప్పాలనుకున్నాను. కానీ వేణుగారి మీద ఎంత అభిమానం ఉన్నా, ఆయన ఎంత నిజాయితీగా ఉన్నా కానీ ఒకసారి నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అనిపించింది. తర్వాత పబ్బతి వేణుగారే మీడియా ముఖంగా వచ్చి వాటి గురించి, ఆ రోజు వచ్చిన న్యూస్ గురించి క్లారిఫికేషన్ ఇచ్చి ఏ తప్పు లేదని చెప్పడం జరిగింది. దానికి ఆయనకు మద్దతుగా మేము కూడా ఈరోజు అలాంటి వ్యక్తి గురించి అసత్య ప్రచారం చేసినందుకు మేము కూడా చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే ఆయనని చిన్నతనం నుంచి చూసిన వ్యక్తిగా ఆయన ఎంతోమందికి ప్రతి సంవత్సరము ఎన్నో ఆలయాలకు కూడా ఆర్థిక సహకారము చందాల రూపంలో ఇస్తుండడం మేము చూసినాము. ఎంతోమంది పేదలకు కూడా సాయం చేసినారు. కరోనా లాక్డౌన్ టైంలో కూడా ప్రతిరోజు అన్నము నీళ్లు వందల మందికి మా పిఏవి గ్రూపు సంస్థ నుండి వాళ్ళ స్టాఫ్ వెళ్ళి అందివ్వడం జరిగింది. మేము కళ్ళారా చూడడం కూడా జరిగింది. అలాంటి మహోన్నత వ్యక్తి గురించి ఇలాంటి ఫేక్ న్యూస్ రావడము చాలా బాధాకరము. నిన్నటికి నిన్న మన మంత్రి గారు గౌరవనీయులు ఫరూక్ గారు కూడా పబ్బతి వేణు గారు పద్మావతి నగర్లోని ఒక రోడ్డులో నాణ్యత మంచి నాణ్యతతో సరైన సమయంలో పూర్తిగా రోడ్డుని ప్రారంభించడం జరిగింది.
ఆ సమయంలో కూడా వేణుగారిని గారు గారు గౌరవనీయులు మంత్రి గారు అభినందించడం జరిగింది. అలాంటి వ్యక్తులు రాజకీయాలలోకి వస్తే ఇంకా బాగుంటుందని మాకు అనిపిస్తుంది. ఈ టైంలోనే సరైన సరైన టైంలోనే ఇప్పుడు వేణుగారు రాజకీయాల్లోకి రావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇలాంటి అసత్య ప్రచారాలు ఇక మీదట ఎవరు కూడా చేయొద్దని మేము కోరుకుంటున్నాము. దయచేసి నంద్యాలలో ఇలాంటివి రాజకీయాలు వద్దు. వేణుగారు మంచి వ్యక్తి, అలాంటి మంచి వ్యక్తి మీద ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోండి. దయచేసి ఇక మీదట ఇలాంటివి చేయరని ఆశిస్తున్నాము.